హాయ్ అండి, SIMHAASANAM టీవీకి స్వాగతం. మంజుల గారు తన పంతాన్ని నెగ్గించుకున్నారా? మంజుల గారు పంతం పట్టడం ఏంటి, నెగ్గించుకోవడం ఏంటి అని అనుకుంటున్నారా? విషయంలోకి వెళ్దాం. సూపర్ స్టార్ కృష్ణ గారి మధ్యలో అమ్మాయి మంజుల. ఆ అమ్మాయి ఇప్పుడు వాళ్ళ అంటే మంజుల గారి కూతురు జాన్వీని హీరోయిన్గా పరిచయం చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా రిలీజ్ చేశారు. మిగతా డీటెయిల్స్ అంటే అఫీషియల్గా ఏ బ్యానరు ఏంటి అనేది ఇంకా డీటెయిల్స్ అయితే మనకు అందుబాటులోకి రాలేదు. అయితే త ఆవిడ కూతుర్ని అనౌ హీరోయిన్గా పరిచయం చేస్తున్నట్టు మాత్రం అనౌన్స్మెంట్ అయితే అఫీషియల్గా చేశారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి మనం. యాక్చువల్గా మంజుల గారికి హీరోయిన్ అవ్వాలనే కోరిక చాలా ఉండేది. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆ టైంలో కృష్ణ గారు మంజుల హీరోయిన్గా ఒక కాన్ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ చేశారు. అదేంటంటే బాలకృష్ణ గారు హీరోగా ఎస్వి కృష్ణ డైరెక్షన్లో వచ్చిన టాప్ హీరో. ఈ సినిమాలో యాక్చువల్గా మంజుల గారు హీరోయిన్. అయితే ఆ అనౌన్స్మెంట్ వచ్చిన దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కృష్ణ గారి అభిమాన సంఘాలన్నీ చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశాయి. మచిలీపట్నం నుంచి మేము కూడా ఆగ్రహం వ్యక్తం చేసాము. అయితే దీనికి సంబంధించి ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అంటే కృష్ణ గారి అభిమానులు ఎంత హార్డ్ కోరు అనేది మీకు అర్థమవుతుంది. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇది టాపిక్ డైవర్ట్ అవుతుంది. అయితే ఆ అమ్మాయిని హీరోయిన్గా అనౌన్స్ చేసేసరికి ఇలా మొత్తం గొడవలు అవుతున్నాయి అని చెప్పేసి అభిమాన సంఘాలు ఒప్పుకోవట్లేదని కృష్ణ గారు ఆ అమ్మాయిని ఒప్పించి ఆ ప్రాజెక్ట్ నుంచి డ్రాప్ చేయించారు. అప్పుడు ఆ అమ్మాయి సరే ఇక విషయం ఇంత తీవ్రంగా ఉన్నప్పుడు మనం కూడా ఏం చేస్తామని డ్రాప్ అయ్యారు. అయితే తన కోరికను మాత్రం తర్వాత షో అనే ఒక సినిమా చేశారు, నిర్మాత కమ్ యాక్టర్గా నీలకంఠ డైరెక్షన్లో, దానికి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఆ తర్వాత అడపాదడప కొన్ని సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా తన కూతుర్ని హీరోయిన్గా పరిచయం చేస్తున్నారు. అంటే అప్పుడు తాను హీరోయిన్ కాలేనప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికైనా సరే నాకు కొడుకు పుడితే హీరోయిన్ చేయాలి, కూతురు పుడితే హీరోయిన్ చేయాలని ఆవిడ అప్పుడు పంతం పట్టినట్టున్నారు. ఇప్పుడు తాజాగా ఆవిడకి ఒక కూతురు, ఆ పాపని హీరోయిన్గా పరిచయం చేస్తున్నారు. ఈ అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుంది. సో అంటే జనరల్గా ఈ హీరోలు వాళ్ళ కొడుకుల్ని పరిచయం చేస్తే ప్రాబ్లం లేదు, కానీ మన సౌత్ సైడ్ ఏంటంటే హీరోయిన్గా హీరోల కూతుర్ని పరిచయం చేస్తే ఫ్యాన్స్ అంత డైజెస్ట్ చేసుకోరు. నార్త్ సైడ్ కొద్దిగా బాగానే ఉంది, కానీ సౌత్ సైడ్ అంత కరెక్ట్గా అంటే అభిమాన సంఘాలు రిసీవ్ చేసుకునే పొజిషన్ లేదు. ఇప్పుడు సితార కూడా మహేష్ బాబు గారి అమ్మాయి కూడా యాడ్లు చేస్తుంది కాబట్టి ఓకే, కానీ ఆ అమ్మాయిని హీరోయిన్గా అనౌన్స్ చేస్తే మళ్ళీ కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇదివరకు అంత సిచ్యువేషన్ ఇప్పుడు లేదు. సో ఏదో కొద్దిగా నిరసన వ్యక్తం అవ్వచ్చు, కానీ ఓవరాల్గా ఇదివరకు లాంటి కఠినమైన పరిస్థితులు అయితే లేవు. సో ఇప్పుడు జాన్వి సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబం నుంచి వస్తున్న తొలి హీరోయిన్గా మనం భావించాలి. అమ్మాయి ఎంట్రీని కూడా ప్రస్తుతానికి అభిమాన సంఘాలు అయితే కొద్దిగా లోపల గురిగా ఉన్నా అంత పెద్ద బయటకైతే ఇంకేం వ్యక్తం కాలేదు. అంత వ్యతిరేకత ఉండదని కూడా నేను భావిస్తున్నాను. ఈ విధంగా మంజుల గారు తన పంతాన్ని